మహారాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రి ఎవరో సోమవారం తేలిపోనుంది. బీజేపీ శాసనసభాపక్ష సమావేశం సోమవారం జరగనుండగా అందులో నిర్ణయం తీసుకుంటారని ప్రస్తుత ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే చెప్పారు. ఈ నెల 5న సీఎం ప్రమాణ స్వీకారం జరుగుతుందన్న ఆయన మహాయుతి కూటమిలోని 3 పార్టీలు పరస్పర సమన్వయంతో పనిచేసి ప్రజలకు సుపరిపాలన అందిస్తాయని పేర్కొన్నారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమి ఘన విజయం సాధించినప్పటికీ ప్రభుత్వ ఏర్పాటులో జాప్యంపై విమర్శలు వెల్లువెత్తుతున్న వేళ బీజేపీ శాసనసభాపక్షం సోమవారం సమావేశం కానుంది. ఇప్పటికే బీజేపీ నాయకుడే సీఎం అవుతారని స్పష్టం కాగా సోమవారం జరిగే శాసనసభాపక్ష భేటీలో బీజేపీ ఎమ్మెల్యేలు తమ నాయకుణ్ణి ఎన్నుకోనున్నారు. ఈ విషయాన్ని మహారాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే చెప్పారు. శుక్రవారం తన స్వగ్రామానికి వెళ్లిన ఆయన సుదీర్ఘ ఎన్నికల ప్రచారం కారణంగా అనారోగ్యానికి గురైనట్లు తెలిపారు. విశ్రాంతి తీసుకునేందుకే స్వగ్రామానికి వచ్చినట్లు వివరించిన షిందే ప్రస్తుతం తన ఆరోగ్యం బాగానే ఉందన్నారు. ప్రభుత్వ ఏర్పాటు తీరుపై అసంతృప్తితోనే స్వగ్రామానికి వెళ్లినట్లు వచ్చిన ఆరోపణలను ఆయన ఖండించారు. ఎన్నికల్లో మహారాష్ట్ర ప్రజలు మహాయుతి కూటమికి ఘన విజయం అందించారన్న షిందే ఇప్పుడు తమ బాధ్యత మరింత పెరిగిందని తెలిపారు. ప్రజలకు మరింత మెరుగైన అభివృద్ధి, సంక్షేమం అందించేందుకు కూటమి పార్టీలు కృషి చేస్తాయని తెలిపారు.
अभी मैं एक ही बात कहता हूं, सरकार स्थापित हो जाएगी, अच्छी तरह से हो जाएगी। हमारे सभी तीनों दलों में समन्वय है और हमें क्या मिला और इससे ज्यादा हम जनता को क्या देंगे, महाराष्ट्र को क्या देंगे। अभी हमारी जिम्मेदारी बढ़ गई है क्योंकि महाराष्ट्र की जनता ने हमें भर भर के दिया है। अभी हमें उनका विकास करना है, ये योजनाएं को आगे बढ़ाना है, इस पे पीछे हम काम करेंगे।
सर, अपोजिशन की तरफ से सवाल ये उठ रहे हैं कि तारीख घोषित हो गई है, स्थल घोषित हो गया है, पर सीएम अभी तक घोषित नहीं किया गया है।
अरे भैया, उनकी कल मीटिंग है ना, विधानमंडल पक्ष की उनकी मीटिंग है, उसमें तय हो जाएगा। क्यों चिंता करते हो, 5 तारीख तो हुई है।
ఎన్నికల్లో ప్రజలు ఘన విజయాన్ని కట్టబెట్టినప్పటికీ ముఖ్యమంత్రిని ఎంపిక చేయడంలో మహాయుతి కూటమి విఫలమవుతోందని శివసేన ఉద్దవ్ ఠాక్రే వర్గం నేత ఆదిత్య ఠాక్రే విమర్శలు గుప్పించారు. ఇది ప్రజల తీర్పును అవమానించడమేనని వ్యాఖ్యానించారు. మహారాష్ట్రలో రాష్ట్రపతి పాలనను ఎందుకు విధించడం లేదని ఎక్స్లో ప్రశ్నించారు. మరోవైపు ముఖ్యమంత్రి పేరు ఇప్పటికే ఖరారైందని, కేంద్ర నాయకత్వం నిర్ధారణ కోసం ఎదురుచూస్తున్నామని బీజేపీ సీనియర్ నేత రావ్ సాహెబ్ దాన్వే చెప్పారు. ఎవరు సీఎం అవుతారో మహారాష్ట్ర ప్రజలకు తెలుసునని ఆయన వ్యాఖ్యానించారు. కేబినెట్ కూర్పుపై ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుంటారని దాన్వే పేర్కొన్నారు.